హాయ్, నేను మీ విశ్వమణి బాలాజీ మాస్టర్. మిత్రులారా, నా వీడియో చూస్తున్న ప్రేక్షకులకు, నా అభిమానులకు, నన్ను ఇంతలా ఆదరిస్తున్న వారందరికీ హృదయపూర్వక శతకోటి కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ముందుగా చాలా చాలా పవర్ఫుల్ వీడియోలు ఉంటాయి. మీరు ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయకుండా పూర్తిగా చూడండి. వీడియో ఏ పది నిమిషాలు ఐదు నిమిషాలు ఉంటుంది, చూడండి. అది మీ జీవితం బాగుండటానికే. ఆల్వేస్ కింగ్ ఇక్కడ, ఆల్వేస్ కింగ్. ఎందుకంటే మన నేను విశ్వానికి ఒక మాట చెప్పి ఉన్నాను, తండ్రి నేను విశ్వ కళ్యాణం లోక కళ్యాణం చేయటానికి సిద్ధంగా ఉన్నాను, నాకు కావలసిన సంపదను నాకు అందించు. ఎందుకంటే పేదవాడు అనేవాడు ఉండకూడదు, పేదవాడు అనేవాడు ఉండకూడదు, ప్రతి ఒక్కడు ధనవంతుడు చేస్తాను, పేదరిక నిర్మూలన చేస్తానని చెప్పి నా తండ్రి విశ్వానికి మాటించాను. కనుక ఇంత కాన్ఫిడెన్స్గా, ఇంత ధైర్యంగా ఎదగాలి, గొప్పవాడు కావాలి. ప్రతి ఒక్కడి మనసు, ప్రతి ఒక్క మనిషిలో ఒక మేధావి ఉంటాడండి. ఆ మేధావితో ఎలా మాట్లాడాలి, ఆ మేధావిని పట్టుకుని ఆ విశ్వశక్తిని జోడించి ఆ మేధావితో ఎలా మాట్లాడాలి, ఎట్లా మాట్లాడి మన జీవితంలో ఉత్తరం దక్షిణం తూర్పు పడమర అంటూ నాలుగు దిక్కులో మన దిక్కు ఏది, మన నిజమైన మనం వెళ్ళే దారి ఏది అనేది మీకు క్రిస్టల్ క్లియర్గా నేను క్లాస్లో నేర్పిస్తాను, చూపిస్తాను కూడా. ముందుగా మీ ఒంట్లో నీ ఇంట్లో ఉన్న నెగిటివ్ తీసేయడం జరుగుతుంది. ఈ నెగిటివ్ తీసేయకపోవడం వల్ల ఏం జరుగుతుందంటే నువ్వు పాజిటివ్ చేస్తావు కానీ నీ ఇంట్లో కొద్దిగా డిస్టర్బ్ అవుతుందండి. కనుక ముందు మీ ఇంట్లో వాళ్ళని నచ్చజెప్పండి, ప్రయత్నించండి. ఆ తర్వాత అందరూ కలిసి చేయండి, భర్త భార్య. ఇదేమో ఇదేమో మంత్రతంత్రాలు యంత్రాలు కావు. నీ జీవితం బాగుండటానికి మంచిగా రిచ్ రిచ్గా హ్యాపీగా ధనవంతుడు కావటానికి చెప్పుకుంటున్నావు. మరి వాళ్ళు చేసేది అదే, కడుపుకి అన్నం తినకపోతే ఎవరేం పని చేయలేరు. కనుక డబ్బు ప్రతి ఒక్కరికి అవసరం. డబ్బు లేని జీవితం వేస్ట్, నిన్ను లెక్క చేయరు, నిన్ను ఎవరు కౌంట్ చేయరు. కనుక డబ్బు డబ్బు ప్రతి ఒక్కరికి అవసరం. కనుక ఈ సృష్టి ఈ సృష్టి ఒక అద్భుతమైన శక్తి చేత నడపబడుతుంది. ఈ అనంత విశ్వ సృష్టి ఒక అద్భుతమైన శక్తి చేత నడపబడుతుంది. ఆ శక్తి నీలో, నాలో, మన అందరిలో నిక్షిప్తమై ఉన్నది. కనుక ఆ శక్తిని సరి అయిన దిశలో వినియోగించుకునే అస్త్రమే ఈ ధ్యానం, అంటే మనీ మెడిటేషన్. ఎస్.